హలో గాయ్స్, ఈ వీడియోలో హలాసన చేసే ముందు ఏ ఏ ప్రాక్టీసెస్ చేస్తే ఇంకా హలాసన అనేది లెవెల్ మనం ఇంప్రూవ్ చేయగలమో చూపిస్తాను. అండ్ దీనికి ముందు ఇది ట్రై చేయండి, అండ్ తర్వాత మీరు ఈ మ్యాట్ మీద చేయించే ఎక్సర్సైజెస్ చేయండి. సో రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. Okay, let's start the video.
Starting ఎలాంటి ప్రాక్టీస్కైనా సూర్య నమస్కార్స్ మెయిన్ అనమాట. వార్మప్ చేయకుండా లైట్గా మీ బాడీ అనేది వార్మ్ కావాలంటే సూర్య నమస్కార్స్ చేయండి, ఓకేనా? సో 12 సూర్య నమస్కార్స్ అయినా వెళ్ళండి, లేదా అష్టాంగ సిరీస్ సూర్య నమస్కారకైనా వెళ్ళండి. మీరు అష్టాంగ సిరీస్ లెవెల్ చేయగలరు అంటే అష్టాంగ సిరీసే వెళ్ళండి, ఇంకా కొంచెం బాగా మీకు వార్మప్ అవుతుంది బాడీ. అండ్ వీలైతే 3 set at least 6 rounds, 3 right side 3 left side చేయండి. అష్టాంగ సిరీస్ అయితే జస్ట్ 2 రౌండ్స్ లేదా 3 రౌండ్స్ చేసినా చాలు, ఓకే. అండ్ ఎవరికైనా సూర్య నమస్కారం ఎలా చేయాలో తెలియదు ప్రాపర్గా అంటే లైక్ ఈ వీడియో చూస్ చేయండి, అదర్స్ కింద డిస్క్రిప్షన్లో కానీ లింక్ పెట్టాను, చూస్ చేయండి. అఫ్కోర్స్ మీరు హలాసన నేర్చుకుంటున్నారు అంటే ఖచ్చితంగా సూర్య నమస్కార్స్ అవేర్ అయి ఉంటారు. బట్ పర్ఫెక్షన్ కోసం ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూసి మ్యాక్సిమం మీరు నేర్చుకోండి, ఓకేనా? అష్టాంగ సిరీస్ వీడియో కానీ కొత్తది అప్లోడ్ చేస్తాను, సో దాంట్లో మీకు ఇంకా బాగా ఇంప్రూవ్ ఉంటుంది ఫ్లెక్సిబిలిటీకి, ప్రాక్టీసెస్కి అన్నిటికీ. సో అది మ్యాక్సిమం అప్లోడ్ చేస్తాను. అండ్ సూర్య నమస్కార్స్ 3 రౌండ్స్, వీలైతే 6 రౌండ్స్ చేయండి హతా స్టైల్. అండ్ అష్టాంగ అయితే 2 to 3 rounds చేస్తే చాలు, ఓకే. మ్యాక్సిమం ఎంత స్పీడ్గా చేయగలరో అంత స్పీడ్గా చేయండి. ఒకవేళ మీకు ఏవైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అవి ఉన్నాయి అంటే చైర్ సూర్య నమస్కార్స్ అలా అయినా ప్రిఫర్ చేయండి, ఓకేనా? అండ్ ఈ వీడియోలో హలాసన ఎలా చేయాలి, లైక్ హలాసన ప్రాక్టీసెస్ ఎలా చేసుకోవాలనేది చేయించాను కదా. సో మీకు ఒకవేళ హలాసన పొజిషన్ చేయడం చాలా ఇబ్బంది అంటే దానికి ఆల్టర్నేట్గా ఏది చేస్తే కానీ మీకు హలాసన రిజల్ట్ ఇస్తుంది అనేది కానీ నెక్స్ట్ వచ్చే వీడియోస్లో చెప్తాను, ఓకే. అండ్ హలాసన ప్రాక్టీసెస్కి వెళ్ళిపోదాం మ్యాట్ మీద. నా సజెషన్ ఫస్ట్ వాల్ ఎక్సర్సైజెస్ చేశాకనే ఇక్కడికి రండి, ఓకేనా? స్టార్టింగ్ వచ్చేసి ఎంతవరకు మీరు పుష్ చేయగలరో మీ సైడ్కి ఫోర్స్గా ఇలా కూర్చున్నాక కాళ్ళని మ్యాక్సిమం వెనక్కి సడన్గా వెనక్కి వేయడానికి చూడండి, ఓకే. కావాలంటే నీస్ బెండ్ చేయండి, నీస్ బెండ్ చేసి మీకెళ్ళి డ్రాగ్ చేసుకోండి. మరి తర్వాత పుష్ చేసేసి పశ్చిమోత్తాసన టైప్కి రావాలి, మరి పుల్ చేసేసి వెనక్కి, ఓకేనా? మీరు ముందుకు వెనక్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా టార్గెట్ పెట్టుకోండి. ముందుకు వచ్చేటప్పుడు మ్యాక్సిమం ఇంకా టోస్ పట్టుకోలేకపోతే టోస్ని పట్టుకోవాలని, వెనక్కి వచ్చేటప్పుడు అట్లీస్ట్ ఒక టో అయినా తాకేయాలి. లెవెల్ అనేది చూసుకుంటూ చేయండి, ఓకేనా? వీలైతే వీడియో సెల్ఫ్గా రికార్డ్ చేసుకొని ఎంతవరకు వెళ్తున్నారు, నెక్స్ట్ 10 టైమ్స్ చేస్తున్నప్పుడు ఇంకా దానికంటే తక్కువగా కాకుండా ఎక్కువగానే వెళ్ళాలి అని చెప్పేసి ప్రాక్టీస్ చేస్తూ మీ టోస్ ఖచ్చితంగా మ్యాట్కి టచ్ అయ్యేంత వరకు చూడండి. ఓకేనా? హలాసన ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అవన్నీ కానీ కాంట్రా ఇండికేషన్స్ ఉంటుంది. సో అవి చూసుకొనే చేయండి. ఓకే, మ్యాక్సిమం సర్వైకల్ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు చేయకూడదు. ఓకే, అండ్ స్పైన్ డిసార్డర్స్ కానీ ఉన్న వాళ్ళు చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. అండ్ చాలా కాంట్రా ఇండికేషన్స్ ఉన్నాయి అండ్ దీనివల్ల చాలా బెనిఫిట్స్ కానీ ఉన్నాయి. డీటెయిల్గా ఒక వీడియోలో చెప్తాను హలాసన ఎవరు చేయాలి ఎవరు చేయకూడదని. సో వీలైతే అది కానీ చూడండి. అండ్ ఆన్లైన్ క్లాసెస్ అనేది పెద్దవాళ్ళకి చెప్తున్నాను, కిడ్స్ వాళ్ళకి కానీ సమ్మర్ క్యాంప్ మే నుంచి స్టార్ట్ చేస్తున్నాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకే, మ్యాక్సిమం బెండింగ్ లేని వాళ్ళకి, ఫార్వర్డ్ బెండింగ్ లేదా స్ట్రెచ్చింగ్ లేని వాళ్ళకి ఇలా సైడ్ పడిపోతారు అనమాట. సో మీరు కరెక్ట్గా కాన్సన్ట్రేట్గా పెట్టి మీ పొజిషన్లోనే ట్రై చేయండి. ఓకేనా? లైక్ స్పైన్ బెంట్ ఎక్కువగా చేయకండి. సో అందుకనే రోల్ అయిపోతారు సైడ్కి. ఇలా లెగ్స్ దూరం పెట్టుకొని మ్యాక్సిమం వెనక్కి వెళ్ళడానికి ట్రై చేయండి. ఓకేనా? చిన్నపిల్లలు కాబట్టి కొంచెం వాళ్ళు సైడ్కి అలా ఇలా ఊగుతున్నారు, బట్ మీరు కరెక్ట్గా మీ సెల్ఫ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు కాన్సన్ట్రేట్గా చేయండి. సో మీకు ఆటోమేటిక్గా వస్తుంది ప్రాక్టీస్. ఓకే, అండ్ ఈ ఆసన చేసేటప్పుడు ఖచ్చితంగా మనకి ఫుల్ బాడీ నెక్ నుంచి స్పైన్ అంతా స్ట్రెచ్ అవుతుంది, బ్లడ్ ఫ్లో అనేది హెడ్ మొత్తం తెలుస్తుంది. సో దానివల్ల ఏం భయపడకండి, హలాసన పొజిషన్ అలా ఉంటుంది. అండ్ మ్యాక్సిమం మీ లెవెల్ రీచ్ అయ్యేంత వరకు, మీరు ఎక్స్పెక్టేషన్ రీచ్ అయ్యేంత వరకు ప్రాక్టీస్ చేయండి. రెస్ట్ తీసుకోండి, చేయండి, మరి రెస్ట్ తీసుకోండి, చేయండి. వాల్ ఎక్సర్సైజెస్ ఫస్ట్ చేయండి. First Surya Namaskaras, next wall exercises, next ఈ ప్రాక్టీస్ చూపించాను కదా, మ్యాట్ మీద కాళ్ళని ఇలా పెట్టుకొని పశ్చిమోత్తాసన్ హలాసన్ స్వింగ్, పశ్చిమోత్తాసన్ స్వింగ్, హలాసన్ స్వింగ్ రెండింటికి వస్తూ. ఒకవేళ మీరు ఇలా తాకిచ్చాక కాళ్ళని అప్పుడు హ్యాండ్స్ అనేది ఇలా పెట్టుకుంటే సపోర్ట్ ఉంటుంది. ఓకే, చూడండి చేస్తూ చేస్తుండగా ఆటోమేటిక్గా రోల్ కాలేదు.